Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్మెల్లో చూసారు కదా, సో మీకు అర్థమయ్యే ఉంటుంది. మన ఇండియాలో సమ్మర్ హాలిడేస్ ఇచ్చేటప్పుడు ఇక్కడ స్కూళ్ళు అయితే రీఓపెనింగ్ అవుతాయి అన్నమాట. యాక్చువల్గా వీళ్ళకి వచ్చేసి జాన్ ఎండింగ్లో, ఫిబ్రవరి స్టార్టింగ్లో ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్ ఇచ్చేస్తారు. మార్చి నెల అంతా కూడా హాలిడేస్ ఉంటాయి. ఏప్రిల్లో ఇంకా క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట, కొత్త క్లాసులు. సో మా పాప వచ్చేసి ఫస్ట్ గ్రేడ్ నుండి సెకండ్ గ్రేడ్కి వచ్చింది. బాబు వచ్చేసి ఫోర్త్ నుండి ఫిఫ్త్కి వచ్చాడనమాట. ఇంకా నిన్ననే స్కూల్కి వెళ్ళి బుక్స్ అన్నీ కూడాను తీసుకొచ్చేసాం. సో వీళ్ళంతా కూడాను పాస్ అయిపోయారు, రిజల్ట్స్ వచ్చాయి, కొత్త పుస్తకాలు అయితే తీసుకొచ్చాం అనమాట. ఏమేమి ఇచ్చారు అన్నది చూపిస్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసి అట్టలు వేసుకోవడానికి ఇచ్చారనమాట. ఈ రోలర్ వచ్చేసి అట్ట వేసుకోవడానికి. అలానే నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడాను స్కూల్లోనే ఇస్తారు. కొత్త పుస్తకాలు భలే స్మెల్ వస్తాయి కదా, భలే బాగుందనమాట. బుక్స్ తీసాక కాసేపు అన్నీ వాసన చూసుకున్నాను నేను. వాసన చూసిన ప్రతిసారి మన నా స్కూల్ డేస్ అవన్నీ కూడా గుర్తొచ్చాయి అనమాట. అప్పుడు పుస్తకాలు ఎలా అట్టలు వేసుకునే వాళ్ళం ఏంటి అన్నవి అన్నీ గుర్తొచ్చాయి. సో ఇదిగో చూడండి, ఒక glue stick, eraser, scale, sketches, pencils అన్నీ కూడా ఇస్తారు. సో అలానే మా పాపకి యూనిఫామ్ కూడా తీసుకున్నాము. ఇగోండి చూపిస్తున్నాను. ఇంకా తిను ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ కాబట్టి ఇలా ఫ్రాక్లా ఉంటుంది. ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకు ఇలా ఫ్రాక్లా ఉంటుంది. ఫోర్త్ నుండి స్కర్ట్స్ వస్తాయి అన్నమాట. మా పిల్లలు వచ్చేసి షార్జా ఇండియన్ స్కూల్లో చదువుతున్నారనమాట. ఆల్రెడీ ఈ స్కూల్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది వీడియో కూడా తీసి పెట్టాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీళ్ళ స్కూల్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా అందులో వివరంగా చెప్పాను, చూడండి. సో వీళ్ళకి వచ్చేసి నోట్బుక్స్ కొంచెం ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. Term one, term two, term three అని ఏ టర్మ్కి ఆ టర్మ్ నోట్స్ పెట్టుకో పెట్టుకోవాలి. అన్నిటికీ ఒకటే యూజ్ చేయకూడదు. ఇంకా మా వారైతే ఇప్పుడు పుస్తకాలకి అట్టలేస్తున్నారు. యాజ్ యూజువల్గా తెలిసిందే కదా, సెలవులు అన్ని రోజులు కూడాను అలా టైంపాస్ చేసేసి రేపు స్కూల్ ఓపెన్ అంటే ఈ రోజు అనమాట ఈ తిప్పలన్నీ పడుతున్నాం. ఇల్లేంటి ఇంత చెత్తగా ఉంది అని అనుకోకండి, మీకు నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా. సో మేము ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ కాక్రోచ్ మెడిసిన్ కొట్టిన ఆ టూ డేస్లోనే వీళ్ళు స్కూల్ కూడా ఓపెన్ అనమాట. సో ఆ పనిలో ఇవన్నీ ఇల్లంతా కూడా ఇంత చెత్తగా ఉంది, ఎందుకు ఇంత గలీజ్గా ఉందని అయితే అడగండి. సో ఇప్పుడైతే ఇంకా బుక్స్ అన్నీ అయిపోయాయి కదా, షూస్ కూడా తీసుకోవడానికి వచ్చాము. అస్సలు ఆరు నెలలకి సంవత్సరానికి పిల్లలు షూస్ అయితే టైట్ అయిపోతూ ఉన్నాయన్నమాట. ఇంక ఇద్దరికి కూడాను వైట్ షూస్, బ్లాక్ షూస్ తీసుకోవాలని అయితే వచ్చామన్నమాట. ఇంకా షూస్ అన్నీ కూడా చూస్తున్నాం. మా పాపకైతే ఇక్కడ షూస్ దొరికాయి కానీ మా బాబుకైతే అస్సలు సెట్ అవ్వలేదు. చూడండి చాలా వేసి చూస్తున్నాం.
ఇంకా మా వారైతే రకరకాల షూస్ అన్నీ వేసి చూస్తున్నారు సైజు. ఇంకా కొంచెం పెద్ద సైజే తీసుకోవాలి, సాక్సులు అవి వేసుకున్నా కూడా ఫ్రీగా ఉండేటట్టు ఉండాలి, మరి ఆరు నెలలు ఆరు నెలలకే ఎంత కొంటాం అని చెప్పి ఆ షూస్ అయితే చూస్తున్నాం. అలానే నేను ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలవి అసలు బోర్న్ బేబీస్ అనుకుంటాను, ఎంత క్యూట్గా ఉన్నాయో. అది కూడా అంత చిన్న షూస్, అది కూడా ఎన్ని వెరైటీస్ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. చూడగానే నాకైతే భలే ముచ్చటేసి వీటికి కూడా వీడియో తీసాను అనమాట. ఇంకా మా వారైతే షూస్ అవి చూసుకుంటున్నారు. నేను ఒకసారి మాల్ అంతా కూడా తిరిగాను అనమాట. మన లేడీస్కి ఏం కావాలో అవన్నీ అలా ఒకసారి చూసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇంకా మా పాపకైతే ఎప్పటి నుండో హీల్స్ వేసుకోవాలని కోరిక అనమాట. సో దీనికి ఇంకా హీల్స్ వేసుకుని నడవడం అలవాటు చేయలేదు, ఒకసారి కొంటే బాగుంటుంది అని చూస్తున్నాం. ఇంకా ఎలాగా వచ్చింది కదా అని చెప్పి ఇక్కడ ఒక షూ చెప్పులు అయితే వేసుకొని చూస్తుంది అనమాట. చూడండి నడవలేదు, అలా నడుస్తుంది నెమ్మదిగాను. కానీ దీనికి చాలా ఇష్టం, ఇంకా అలవాటు చేయాలి అనుకుంటున్నాం, హీల్స్ అది తీసుకోవాలి అనుకుంటున్నాను. మా బాబుకి ఇక్కడ షూస్ అయితే దొరకలేదు, కానీ డైలీ వేర్కి చెప్పులు అయితే తీసుకున్నాం అనమాట. మా పాపకి బాబుకి ఇద్దరికి ఒకేలాంటివి సైజు డిఫరెన్స్లో ఇద్దరికి తీసుకున్నాము. మామూలుగా ఇలాగా బయటకు వెళ్ళడానికి పార్క్కి వాటికి వెళ్ళేటప్పుడు బాగుంటాయని చాలా షూస్ అయితే చూసాము. కాకపోతే కొన్ని కరెక్ట్ సైజు ఉంటున్నాయి, మరి కరెక్ట్ సైజ్ అయితే ఇబ్బంది కదా. సో ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అని ఇప్పుడైతే మళ్ళీ వేరే షాప్కి వచ్చాం. ఇది వచ్చేసి వేరే షాప్ అనమాట. సో ఇక్కడైతే మా బాబుకి అయితే తీసుకున్నాం అనమాట. ఇదిగోండి వీడికి కరెక్ట్ సైజ్ అయితే దొరికాయి ఇక్కడ. ఇంకా వీడికి ఇక్కడ వైట్ బ్లాక్ రెండు తీసేసుకున్నాం. మా పాపకి బ్లాక్ షూ తీసుకున్నాం కానీ వైట్ దొరకలేదు, దానికోసం మళ్ళీ ఇంకో షాప్కి వచ్చాం అనమాట. సో ఇది వచ్చేసి ఇంకో షాపు. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయాం అని చెప్పి ఇప్పుడైతే చెరుకు రసం తాగాలని ఇక షాప్లోకి అయితే వచ్చాం అనమాట. సో చూడండి ఎండాలు అయితే బాగా వచ్చేసాయి, ఇంకా చెరుకు రసం తాగుదాం అని చెప్పి ఇప్పుడైతే చెరుకు రసం తీసుకున్నాం. సో నేను ఇంటికాడే ఒక వాటర్ బాటిల్ అయితే పట్టుకుంటాను, పిల్లలతో ఎప్పుడు బయటకు వెళ్ళినా వాటర్ బాటిల్ అనేది ఒకటి పెట్టుకుంటాను అనమాట కారులోని. అలానే మేము ఎక్కడికి వెళ్ళినా తీసుకొని వెళ్తాను. సో ఎలానా ఇప్పుడు ఇంకా చెరుకు రసం తాగుతాం కదా అని వచ్చాము. చూడండి ఫేస్ అది కూడాను ఫుల్గా చెమటలు ఎక్కిపోయి కారిపోతున్నాయి అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పార్కింగ్ దొరకదు, మా కార్ ఎక్కడో పార్క్ చేసి మేము ఇక్కడ దాకా నడిచి వచ్చాం. సో ఫుల్ చెమటలు వచ్చేసాయి. ఎండలో నడిచి వచ్చేసి ఒక్కసారిగా చల్ల చల్లగా తాగుతుంటే ప్రాణాలు లేచొస్తున్నాయి. ఇంకా మొత్తం తాగేసాక మా వాళ్ళు మళ్ళీ కావాలన్నారనమాట. సో మళ్ళీ ఫుల్గా తీసుకుంటే వాళ్ళు తాగలేరని చెప్పి ఒక ఫుల్ తీసుకొని దాన్ని సర్ది ఇస్తున్నాను అనమాట. వన్ బై టూ చేసి ఇస్తున్నాను ఇద్దరికి తాగమని చెప్పి. సో మళ్ళీ వాళ్ళు తాగుతున్నారు, తాగేదాకా వెయిట్ చేసి ఇప్పుడైతే మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళాం అనమాట. ఇక్కడైతే మా పాపకి వైట్ షూస్ దొరుకుతాయేమో అని మళ్ళీ ఇక్కడికి వచ్చాము.
మా వారికి ఏది ఒక పత్తానా నచ్చదు, నడిచి నడిచి కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసాయి అనమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం. సో ఇదిగోండి ఈ చెప్పులు అయితే రెండు జతలు తీసుకున్నాం పాపకి బాబుకి. అలానే మా పాప వచ్చేసి బ్లాక్ షూస్ తీసుకుందనమాట స్కూల్కి. అది కూడా చిన్న ఫ్లవర్ ఉండేటట్టు డిజైన్. అమ్మాయిలు అంటే ఏదో ఒక డిజైన్ ఉండాలి కదా, ప్లెయిన్ అస్సలు ఒప్పుకోరు. ఇంకా మా బాబుకి వచ్చేసి ఇదిగోండి వైట్ బ్లాక్ ఒకేలాంటివి తీసుకున్నాం అనమాట. పాపకైతే ఫైనల్లీ వైట్ షూస్ అయితే దొరకలేదు. సో నెక్స్ట్ టైం ట్రై చేయొచ్చు అని చెప్పి ఇంటికి వచ్చేసాం అనమాట, చాలా టైం అయిందని. ఇంకా అలానే సాక్స్లు అవి కూడాను తీసుకున్నాం అనమాట. ఇంకా షూస్ అవి మార్చినా మార్చకపోయినా సాక్స్లు అవి మాత్రం మార్చేసుకోవాలి. అసలు ఆరు నెలలకు ఒకసారైనా మార్చేసుకోవాలి, ఎందుకంటే డైలీ వేసుకుంటాం కదా సాక్స్లు. కొంచెం ఎలర్జీగా గట్రా దురదలు అవి వస్తాయి కాబట్టి సాక్స్లు అయితే కొంచెం మంచిగానే చూసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఎలా అట్లేసాను ఏంటి అన్నది చూపిస్తున్నాను చూడండి. ఇగోండి అట్లు వచ్చేసి ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి అనమాట, క్లియర్గా కనిపించేటట్టు ఏ బుక్స్ ఏంటి అన్నది ఏ పేరు అన్నది తెలుస్తుంది. ఇక ఇలా ఉంటాయి అనమాట, ఇలా వేసుకుంటాము. అది వచ్చేసి స్టిక్కీ అనమాట, జస్ట్ అంటించేసుకున్నట్టుగానే ఉంటుంది. ఇది వేయడం చాలా కష్టం. ఇంక ఇప్పుడైతే బుక్స్ అన్నిటి మీద నేమ్స్ కూడా రాసేస్తున్నాను పిల్లలకి. రేపు మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలని నేమ్స్ అవి కూడా రాస్తున్నాను అనమాట. కొత్త బంగారు లోకం సినిమాలో వాడు చెప్పినట్టు కొత్త పుస్తకాలు భలే వాసన వస్తాయి కదా, చాలా బాగున్నాయి. మంచి స్మెల్ అనమాట, స్మెల్ చూస్తే తినేయాలన్నట్టుగా వస్తుంది. సో ఇగోండి ఇప్పుడైతే నోట్స్లు అన్నిటి మీద కూడాను పేర్లు రాసేసాను అనమాట. ఇది వచ్చేసి మ్యాథ్స్ నోట్స్ అనమాట. ఇంకా అలానే హిందీ, అరబిక్, ఇంగ్లీషు అన్నీ ఉంటాయి కదా కామనే. అలానే వీళ్ళకి వచ్చేసి ఇక్కడ యూఏఈ ఎస్ఎస్టీ, ఇండియన్ ఎస్ఎస్టీ అని ఉంటుంది అనమాట. ఇండియన్ ఎస్ఎస్టీ అన్నది మనకి ఇండియా బేస్డ్ మీద ఉంటుంది, యూఏఈ ఎస్ఎస్టీ అన్నది ఇక్కడ దుబాయ్ బేస్డ్ మీద ఉంటుంది అనమాట, సోషల్ స్టడీస్. అలానే అరబిక్ కూడా ఉంటుంది ఇక్కడ. అరబిక్ వచ్చేసి బుక్ ఇలా రివర్స్లో ఉంటుంది అనమాట. సో వాళ్ళు ఇలా రివర్స్లో రాస్తారు కదా అరబిక్, అందుకని రివర్స్లో ఉంటుంది బుక్ కూడాను. ఇంకా టెక్స్ట్ బుక్లకు కూడాను స్టిక్కర్స్ అవి పెట్టేస్తున్నాను అనమాట. నేమ్స్ అవి రాసి మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేశాను. సో ఇంట్లో ఇన్ని పనులు పెట్టుకొని వీళ్ళకి స్కూల్ అని మేము ఇంత హైరాణ పడేటప్పటికి మాకు వర్షాలు వస్తాయని చెప్పి వారం రోజులు స్కూల్ అయితే ఆన్లైన్లో పెట్టేశారనమాట. సో ఆ నెక్స్ట్ డే వీళ్ళకి ఆన్లైన్ క్లాస్ అయ్యింది. రేపు ఆన్లైనే అని తెలుసుంటే ఈరోజు ఎంత కష్టపడకపోయే వాళ్ళమేమో, ధీమాగా ఉండేవాళ్ళం. సో ఇద్దరికి ఇప్పుడైతే ఆన్లైన్ క్లాసులు అవుతున్నాయి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.
Children, Nawaz, Nisar, can you keep your video? Can everybody please read the first two pages?